ముందుగా అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు అలాగే నాతోటి ఉద్యమ సహచరులందరికీ నమస్కారం. అలాగే ఉమామహేశ్వరి గారికి శుభాకాంక్షలు. ప్రాథమికంగా మామూలుగా ఇందాక మన రామసుబ్బారెడ్డి అన్న లేకపోతే సాక్షి సీన్ అన్న ఇలా చాలామంది మాట్లాడారు. ఈటీవీలో అవకాశం రావడం కానీ, భాషకున్నటువంటి ప్రాధాన్యతను తెలియజేయడం కానీ, మన ప్రాంతం యొక్క బ్యాక్వర్డ్ ఏదైతే డిస్క్రిమినేషన్ ఉందో అది ప్రతి ప్రతి అంశంలోనూ ఆ ప్రాంతాల్లో కనబడుతుంటుంది. అలాంటి అంశాలను ఎప్పటికప్పుడు జాగ్రత్త చేసుకోవాల్సినటువంటి అవసరం రానున్న రోజుల్లో ఎంతైనా అవసరం. ఏది ఏమైనా ఈరోజు కడప జిల్లాలో ఒక అతి చిన్న సంస్థగా ఉన్నటువంటి కేటీవీలో ఇవాళ పనిచేస్తూ ఈనాడు ఈటీవీలో ఒక అవకాశం రావడం అనేటువంటిది పెద్ద పోరాటమే. ఎందుకంటే ఒక చిన్న స్థాయిలో కింది స్థాయిలో విలేకరిగా రావాలంటేనే 3-4 ఇంటర్వ్యూలు, 3-4 డెస్కులు దాటి ఒకవేళ మనం ప్రమోట్ అయినప్పటికి కూడా వారి యొక్క వ్యక్తిత్వం ఇంపార్టెన్స్ బేస్ మీద ఇవాళ ఈటీవీలో ఉద్యోగం కల్పన జరుగుతుంది. అలాంటి అంశాలు కూడా ఉన్నాయి. కానీ అవన్నిటినీ ఆవగేషన్స్ను దాటుకొని ఈరోజు ఉమామహేశ్వరి ఈటీవీలో జాబ్ కొట్టడం అనేటువంటిది చాలా ఆనందించాల్సినటువంటి అంశం. సరే, ఏది ఏమైనా ఇవాళ కేటీవీకి సంబంధించినటువంటి ఆఫీస్కి వెళ్ళినా లేదంటే ఆమె ఇంటర్వ్యూ చేసేటువంటి పద్ధతుల్లో ఇలాంటివి మెచ్యూరిటీ లెవెల్స్ను అభినందించాల్సినటువంటి అంశంగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఇవాళ ఈటీవీలో సంపాదించినటువంటి ఉద్యోగ కల్పనకు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ నుంచి ఉద్యమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. విద్యార్థి నేతగా, విద్యార్థిగా, లేదంటే మహిళా, యువజన, కార్మిక, రైతాంగ గొంతుకగా రామోజీ ఫిలిం సిటీలో నువ్వు మాట్లాడే ప్రతి మాట, నేర్చుకునేటువంటి ప్రతి అక్షరం ప్రజల కోసం దగ్గరగా మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా చాలామంది పెద్దలు మెలకువలు చెప్పారు. ఏ మాట వెనక ఎలాంటి స్వార్థ ప్రయోజనాలు దాగి ఉన్నాయో అనుక్షణం జాగ్రత్తగా వర్ణ, లింగ లేకపోతే వేరే రకాల ఆవగేషన్స్ అన్నీ ఉంటాయి. అలాంటి అంశాలన్నింటినీ ఎప్పటికప్పుడు జాగ్రత్త చేసుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక స్థాయిలో మనం ఉద్యోగ కల్పన లేకపోతే ఒక ముందడుగు వేసామంటే ఒక ఫ్రెండో, ఆత్మీయుడో, మిత్రుడో లేకపోతే బంధువో ఒక మెట్టు ఎక్కించుకోవడానికి మనకు ఒక అవకాశం ఇచ్చి ఉంటారు. అలాంటి వాటిని నిరూపించుకోవడానికి మనకు అవకాశం వ్యవస్థ ఇస్తుంది. ఆ వ్యవస్థలో ఈరోజు నువ్వు ఒక చోటు సంపాదించావు. ఆ చోటు సంపాదించుకున్నటువంటి దాన్ని మేము జనరల్గా కాగితాల డిగ్రీలు కాదు, కడుపు నింపే డిగ్రీలు కావాలని అడుగుతూ ఉంటాం బయట. అలాంటి డిగ్రీ ఈరోజు యూనివర్సిటీలో, బయట సమాజం అనే యూనివర్సిటీలో నువ్వు ఒక డిగ్రీ సంపాదించావు. కొంచెం ముందుకు ఫార్వర్డ్ కావాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.